హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చానండి. భజన అయితే 1 మినిట్ కూడా లేదు, చూడండి వీడియో బాగుంటుంది.
తల్లి శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివమ్మ శరణమమ్మ తల్లి.
కామాచమ్మ మీనాచ వేలవయ్య కందా మురుగా, వేల్ కందా మురుగా, మా కోరికలనే తీర్చవయ్య కందా మురుగా.
వేల్ వేల్ వేలయ్య కందా మురుగా, కందా మురుగా, మా కోరికలనే తీర్చవయ్య కందా మురుగా.
సో లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కానీ ఇంకా శబరిమలైకి వెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది లేడీస్ అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు, కుదరదు కాబట్టి. సో మా స్వాములు అయితే కొంచెం అయినంత వరకు చాలా వరకు మంచి మంచి వీడియోస్ అయితే తీశారండి. సో వాటిని కూడా మీతో షేర్ చేస్తాను, చాలా బాగున్నాయి. అక్కడ పైనాపిల్ తోటలు కానీ, అలాగే టీ తోటలు కానీ, టీ ఆకు చెట్లు చాలా బాగున్నాయండి. సో మంచి మంచి ప్లేసెస్ అయితే కవర్ చేశారు. వాటిని కూడా మీతో ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడైతే ఈ వీడియోస్ అయితే ఇంట్లో మనము కన్నె పూజ అయితే పెట్టాం కాబట్టి ఈ కన్నె పూజ మీకు ఎందుకంటే షార్ట్ ఫామ్లో ఎందుకు పెట్టలేదంటే మొత్తం మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అందుకోసం నేను ఇలా షార్ట్ వీడియోలలో పెట్టాను, అలాగే లెంత్ వీడియోలలో కూడా పెడుతున్నాను. కొంతమంది ఏంటంటే మామూలుగా వేరే వీడియోస్ అయితే ఫన్గా ఉండేటివి అవి ఇవి ఎక్కువ చూస్తారు. ఇవేంటంటే భజనలు అయితే కొంతమంది చాలామంది ఇష్టపడకపోవచ్చు. సో ఇష్టం లేని వాళ్ళకి క్షమించండి. సో వీటి తర్వాత అయితే మనకి వ్లాగ్స్ కూడా వస్తాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కూడా మంచిగా పెడతాను. సో క్షమించండి, నచ్చకపోతే నచ్చిన వాళ్ళు మాత్రము చూడండి, చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇదేంటంటే మనకి స్వామివారి పూజలు ఎలా చేస్తున్నారు ఏంటి అని నేను అయ్యప్ప స్వామి పూజలు మన ఇంట్లో ఎలా చేశారనేసి ఇంకా ఏ మూమెంటు మీతో మిస్ అవ్వకుండా షేర్ చేసుకోవడానికి సో ఈ వీడియోస్ అంతా పెట్టడానికి కారణం అయితే ఇవేనండి. మేమైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే అయ్యప్ప స్వామి పూజ ఫస్ట్ మాలేసింది వీళ్ళు. సో మన పూజలు కూడా మనకి ఫస్ట్ టైం అయితే పెట్టారండి. అందుకోసం ఆ భాగ్యం అన్నది అందరికీ కలగదు. సో మిస్ అవ్వకుండా నేను అన్నీ మీతో షేర్ చేసుకోవాలని ప్రతి పాయింట్ అయితే పెడుతున్నాను. పార్ట్ 1 పార్ట్ 2 కింద అలా షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను షార్ట్ ఫామ్లో. ఇలా పూజ వీడియోస్ కూడా మనం పార్ట్ 1 పార్ట్ 2 కింద కూడా మొత్తం పూజ మనకి స్వాములు వచ్చి పాద పూజ చేసి మొత్తం ఇంకా పూజ మొత్తం ఫినిష్ చేసి స్వాములు బిచ్చం చేసుకొని బయలుదేరి వెళ్ళే వరకు కూడా మనం వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. సో దయచేసి ఎవరు బోర్గా ఫీల్ అవ్వకండి. సో ఏంటంటే ఇక్కడ వాయిస్ కూడా ఎందుకు ఇస్తున్నా అంటే చాలామంది ఇలా సాంగ్స్ భజనలు ఇష్టపడకని ఉంటారు కదా, కొంచెం అప్పుడు అక్కడక్కడ కొంచెం సాంగ్స్ కూడా అలాగే రియల్గా పెట్టేస్తున్నాను. కొన్ని అయితే ఇంకా వాయిస్ కూడా ఇస్తున్నానండి. సో ఎందుకంటే చాలామంది అన్ని రకాల మనుషులు ఉంటారు కాబట్టి ఈ విధంగా చూసేవాళ్ళు ఉంటారు, ఆ విధంగా చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి సో అందుకోసం నేను ఇలా వీడియోస్ని షేర్ చేస్తున్నాను. Thank you so much అందరికీ, చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. సో మీకు బోర్గా ఫీల్ అయితే I'm sorry అండి అందరికీ.
ఎందుకంటే మన స్వీట్ మెమరీస్ లాగా ఇందులో ఉండిపోతాయి. సో చాలామందికి ఎలా పూజ చేయించుకుంటారు, ఇంట్లో కన్యస్వామి పూజ ఎలా చేస్తారు, ఎలా పెడతారు అనేసి కూడా సో కొంతమందికి యూజ్ కూడా అవుతుందనేసి నేను ఈ వీడియో షేర్ చేయడానికి కారణం అయితే అండి. సో ఎవరు తప్పుగా అపార్థం చేసుకోకండి. ఇక్కడైతే ఇంకా స్వామివారికి పూజలంతా ఫినిష్ అయిపోయిన తర్వాత నైవేద్యాలు అయితే మనం ఇంట్లో స్వాములకు బిచ్చం ఏదైతే వండామో అది అయ్యప్ప స్వామికి ఇంకా మనము నైవేద్యంగా అయితే పెట్టాలండి. సో అందుకోసం దాన్ని మొత్తం అన్ని రకాలు, ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు మొత్తం ఇక ఇలా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఆకులో పెట్టుకొని సో వాటిని అయ్యప్ప స్వామికి సో నైవేద్యంగా అయితే సమర్పిస్తారండి. దాన్ని కూడా మనకి ఇంకా వాసన కూడా మనం పీల్చకుండా స్వాములు సో పంచామృతాలు కూడా రెడీ చేశారు. ఇలా వాసన కూడా మనం పీల్చుకోకూడదంట. అందుకోసమైతే ఇక్కడ స్వామికి మూతికి ముక్కుకు మొత్తం బట్ట కట్టేసి స్వామివారికి నైవేద్యం అయితే ఇంకా మోకాల మీద నడుచుకుంటూ తీసుకొచ్చి పెడుతున్నారండి. సో ఇక్కడ ఇంకా స్వామివారికి నైవేద్యం అయితే పెట్టేశారు, అలాగే వాటర్ కూడా పెడుతున్నారండి. సో ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి పూజ పెట్టడానికి అవకాశం ఉండదండి. సో మేమైతే పెట్టించేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. స్వాములు కూడా గురుస్వాములు అందరూ కలిసి చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరూ వచ్చి చాలా బాగా పూజ చేశారు. సో వాళ్ళెవరో మనం ఎవరో మనకు కూడా తెలీదు. అయ్యప్ప స్వామి ఎవరికి ఎవరు కూడా అని ఇది లేకుండా ప్రతి ఒక్కరిని అందరినీ కలిపి మనకు సంబంధం లేని వాళ్ళని కూడా చాలామంది కొత్త వాళ్ళు కూడా వచ్చి చాలా బాగా పూజ చేశారు. Thank you so much అందరికీ స్వాములకి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే చాలా వరకు ఫుడ్ అయితే వండాను, ఇంకా వేస్ట్ అయిపోతుంది అనుకున్నాను. ఆల్మోస్ట్ చాలా మిగిలిపోయిందిలేండి. ఇప్పుడు ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తిన్న తర్వాత కూడా ఇంకా ఫుడ్ చాలామందికి మిగిలిపోయింది. ఇంకా పక్కన ఇళ్ళకి కూడా ఇచ్చేసాను ప్రసాదాలు అయితే. ఎందుకంటే స్వాములకు తక్కువ రాకూడదని నేను చాలా వరకు ప్రసాదాలు కూడా ఎక్కువ చేసినాను. ఇక్కడ కన్యస్వాములకి ఇలా పూజ తులసిమాలలు వేసి వాళ్ళకు గురుస్వామి అయితే సపరేట్గా పూజలు కూడా చేస్తున్నారు. చాలా బాగా చేశారు గురుస్వామి పూజ అయితే. సో ఈ స్వాములు కూడా చాలా బాగా భజనలు చేశారు. ప్రతి ఒక్కటి చాలా హ్యాపీగా చాలా బాగా చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసినట్లయితే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి అబ్బా. లైక్ చేయడానికి డబ్బులు అయితే ఖర్చు అవ్వవు, సో ఫ్రీ అండి. సో అభిమానంతో మీరు ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో చాలా రోజుల నుంచి నేను కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలని చాలా కష్టపడుతున్నాను, 2 ఇయర్స్ నుంచి. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ఇంకా ఎక్కడ ఉండాలో అక్కడే ఉండిపోయింది. ఇంకా ముందుకు వెళ్తుంది, ఇక చేద్దామా మానేద్దామా అన్న సిచ్యువేషన్లో అయితే ఉన్నాను.
సో చూద్దాం. సో మీ అందరి సపోర్ట్ మీద ఆధారపడి ఉంది. సో చేస్తాము అని అనిపిస్తుంది, ఒక్కొక్కసారి వద్దు అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అంటే అంత ఈజీ కాదండి. చాలామంది వీడియోస్ అలా తీసి ఇలా పెట్టడమే అనుకుంటారు. సో ఈ అయ్యప్ప స్వామి వీడియోస్ నేను ఎడిటింగ్ చేయడానికి నాకు 2-3 రోజులు పట్టింది. ఈ వీడియోస్ కానీ శబరిమల పోయిన వీడియోస్ కానీ వాళ్ళు ఎలా పడితే అలా 3 అవర్స్ తీసుకువచ్చేసారండి. సో వీటిని నేను ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పట్టేసింది, చాలా టైం తీసుకున్నది. సో చాలా కష్టపడాలి మనం, ఊరికే అలా తీసి ఇలా పెడతాము అని అది మాత్రం ఉండదు. ఖచ్చితంగా వాటికి చాలా కష్టం అయితే ఉంటుంది. వాటి వెనకల ఆ వీడియోస్ని మనం రన్ చేయాలన్నా, యూట్యూబ్ ఛానల్ని మనం రన్ చేయాలన్నా చాలా కష్టం ఉంటుంది. సో వాటికి సంబంధించిన టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ చాలా ప్లేసెస్లో ఇవ్వాల్సి ఉంటుంది. చాలా కష్టం కూడా ఉంటుందండి, కష్టంతో కూడుకున్న పని కూడా. సో అది యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ అర్థం కాదనమాట. సో ఫైనల్గా అయితే స్వామివారి మహామంగళారతి ఇవ్వడానికి అయితే రెడీ అయిపోయారండి. ఇంకా మీరందరూ ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే క్షమించండి, సారీ. ఇంకా స్వామివారి వీడియోస్ అయితే ఇంకా కొన్ని ఉన్నాయండి, వాటిని కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఓకే, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. ఓకేనా, బాయ్ అండి. Thank you so much, thank you for watching.